నమస్తే, welcome to B L N news.
వర్ధిల్లాలి ఆదివాసీ ప్రపంచ దినోత్సవం, వర్ధిల్లాలి ఆదివాసీ ప్రపంచ దినోత్సవం.
అదేవిధంగా ఇప్పుడు ప్ర ప్రస్తుతం మనం చూస్తున్న ప్రకృతి సమతుల్యం అనగా వన్యప్రాణులైన పర్యావరణమైన ఏదైనా ఇప్పుడు పర్యా ఏదైనా ప్ర ప్రతిదీ ప్రతి పర్యాటక పర్యాటకం కూడా ఆదివాసీ ప్రాంతంలో ఉంది. సపోజ్ మేడారమైన లక్నవరమైన ఏదైనా ప్రతిదీ ఆదివాసుల ఆదివాసులు రక్షించుకుంటేనే నాగరికత జీవనానికి ప్రతిదీ మూలంగా మారుతుంది. సో నాగరికత ప్రజలను రక్షిస్తూ వాళ్ళకు ఆక్సిజన్ ప్రతిదీ ప్రకృతిని సమతుల్యం చేస్తున్న ఆదివాసీ ప్రజలందరికీ మరొకసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇరవై రూపాయల నుంచి ఇరవై కోట్ల బిల్డింగ్ కట్టిన అల్లా అస్తిత్వ పోరాట బొమ్మలు పెట్టాల్సిందిగా మీకు రెండు చేతులెత్తి మీకు విజ్ఞప్తి చేస్తున్నా నా ఆదివాసీ సోదరులారా. అదే క్రమంలో ఇవాళ ఏడు శాతమా, ఎనిమిది శాతమా, తొమ్మిది శాతమా రిజర్వేషన్ భారత రాజ్యాంగంలో పొందుపరచబడ్డది. ఒకే ఒక సామాజిక వర్గం అన్ని రంగాల్లో దోసుకపోతుంది. మన బిడ్డలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకానే ఆదివాసీ బిడ్డలకు విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, సంక్షేమ రంగంలో, ఉపాధి రంగంలో మన వాటా కొంచెమంతా పేసా ఏరియాలో మాత్రమే దక్కింది. మిగతా అన్ని రంగాల్లో వాటా ఒకే ఒక సామాజిక వర్గం కొల్లగొట్టుకపోతుంది. దానికి సూచికగా రెండు వేల ఇరవై మూడులో డాక్టర్లు, రెండు వేల ఇరవై మూడులో ఇంజనీర్ల వాటా చూసుకుంటే డెబ్బై నుంచి డెబ్బై ఆరు శాతం వాటా ఒకే ఒక సామాజిక వర్గం ఎస్టీ తెగల పేరు మీద ఒక్కరే దోసుకపోయిండ్రు. అంటే మన బిడ్డలు డాక్టర్లుగా మనం చూడలేం, ఓ ఇంజనీర్లుగా మనం చూడలేం. దీని అంతటికీ కృష్ణమాదిగన్న గారు రిజర్వేషన్ పోరాటం పెట్టి దానికి మేమెంతమందిమో మాకంత వాటా మీద ముప్పై సంవత్సరాలుగా ఈ భూభాగం మీద పోరాటం చేసి విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, సంక్షేమ రంగంలో, ఉపాధి రంగంలో, రాజకీయ రంగంలో మా వాటా మాకు తేల్చండి అని ముప్పై ఏళ్లుగా ఈ రాష్ట్ర దేశ రాజకీయ పార్టీలను మన నేల మీదకి తీసుకొచ్చినటువంటి చరిత్ర మీరు కళ్ళారా సోషల్ మీడియా ద్వారా, పేపర్ల ద్వారా, టీవీల ద్వారా, మనం అనుకుంటున్నటువంటి ముచ్చట్ల ద్వారా మీరు విన్నారు. నిన్నగా.
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా తుడుందెబ్బ మరియు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
ఐక్యరాజ్య సమితి గుర్తించిన రోజు. దీన్ని మనం ఎప్పటికీ కాపాడుకుంటూ భవిష్యత్తు తరాలకు మనం అందరం కూడా మనందరం కూడా సూత్రబద్ధంగా న్యాయబద్ధంగా పనిచేయటకు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆ రోజు మన ప్రాంతంలో మన హక్కులను రాను రాను కాలు రాస్తున్న ఈ సమాజంలో మనం కూడా నిక్కసగా మన చట్టాలపైన మన హక్కులపైన కూడా మనందరం కూడా వాటిని పరిగణలో తీసుకొని ఐకమత్యంతో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రాంతం మొత్తం కూడా ఈరోజు పరాయకరణ కాబోతుంది. మన అస్తిత్వం కూడా రేపు ప్రమాదకరంలో మునిగిపోతూ ఉంది. కాబట్టి మన హక్కులు మన చట్టాలను కాపాడుకోవాలంటే మనందరం కూడా ఐకమత్యంగా మన చట్టాలను మన హక్కులు ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఏకతాటిపైన ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నా.